దేవీం షోడశవర్షీయాం శశ్వత్ సుస్థిర యౌవనాం బింబోష్టిం సుదతిం శుద్ధాం శరత్పద్మనిభాననాం శ్వేతచంపకవర్ణాభాం సునీలోత్పలలోచనాం జగద్ధాత్రీం చ ధాత్రీం చ సర్వేభ్యః సర్వసంపదాం సంసారసాగరే ఘోరే జ్యోతిరూపాం సదా భజే. రక్ష రక్ష జగన్మాతః దేవి మంగళచండికే హరికే విపదాం రాశిర్హర్షమంగళకారికే హర్షమంగళదక్షే చ హర్షమంగళదాయికే శుభే మంగళదక్షే చ శుభే మంగళచండికే మంగళే మంగళార్హే చ సర్వమంగళమంగళే సతాం మంగళదే దేవి సర్వేషాం మంగళాలయే. పూజ్యే మంగళవారే చ మంగళాభీష్టదేవతే పూజ్యే మంగళభూపస్య మనువంశస్య సంతతం. మంగళాధిష్టాతృదేవి మంగళానాం చ మంగళే సంసార మంగళాధారే మోక్షమంగళదాయిని. సారే చ మంగళాధారే పారే చ సర్వకర్మణాం ప్రతి మంగళవారే చ పూజ్యే సర్వసుఖప్రదే. శ్రీ మంగళ చండికా స్తోత్రం విన్నా లేక చదివిన వారికి వచ్చే ఫలితం: ఆపదల నివారణ, మంగళ ప్రాప్తి, కుజదోష నివారణ. mangalavaaram నాడు వింటే మరింత ఎక్కువ ఫలితం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.